సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ గోడలు. రచన ఓల్గా. తలనొప్పితో బాగా చికాకనిపించి ఫైలు మూసేసింది రేవతి. టైం చూస్తే మూడు గంటలయ్యింది. చలికాలంలో మూడు గంటల నుంచి టైము కదలటం మానేస్తుంది. ఐదు గంటలవ్వాలంటే ఇంకా చాలా గంటలు గడపాలి అంది పక్కనే టైప్ చేస్తున్న భారతి. రేవతి చిన్నగా నవ్వి, అందుకే సెలవు పెట్టి వెళ్ళిపోదామని చూస్తున్నా, తలనొప్పి విపరీతంగా ఉంది అంది. రెండు గంటల కోసం లీవెందుకండి, పర్మిషన్ తీసుకుని వెళ్ళొచ్చుగా. భారతి ఆశ్చర్యాన్ని పట్టించుకోకుండా రేవతి లీవ్ లెటర్ రాసింది. సెలవులుంటే పెట్టడమే మంచిదిలేండి, సంవత్సరానికోసారి పర్మిషన్ అడిగినా మీ ఆడవాళ్లకి ఇళ్లమీదే ధ్యాస. పర్మిషన్లు అడిగి ఇళ్లకు పోవాలని తప్ప ఆఫీస్ పని ఎట్లా చేద్దామని ఆలోచించరు అని గొనుగుతాడా ముసలాయన అంటూ రేవతి సెలవు పెట్టడానికి తన మద్దతు ప్రకటించింది రమ. రేవతి రమ మాటలకు అంగీకరిస్తున్నట్టు ఆమె వైపు చూసి నవ్వింది. లీవ్ లెటర్ ఇచ్చి ఆఫీసు నుంచి బయటపడింది. బస్టాప్ దగ్గర ఆ టైంలో జనం ఉండరు. బస్సులు కూడా ఖాళీగా ఉంటాయి. బస్సులో సీటు దొరుకుతుందనే ఆలోచనతో అప్రయత్నంగానే కాళ్లు చురుగ్గా నడిచాయి. బస్టాప్ దగ్గర అప్పటికే కూర్చుని ఉన్న చంద్రికను చూసి చాలా ఆశ్చర్యపోయి టైము తెలిసినా మరోసారి వాచి చూసింది. ఈ వేళప్పుడు చంద్రిక ఇక్కడ ఎందుకున్నట్టు? చంద్రిక ఇవాళ ఆఫీసుకు పోలేదా? చంద్రిక తలెత్తి చూసి కాస్త తత్తరపడింది. వాడిపోయిన ముఖం, ఎర్రగా ఉన్న కళ్ళు, దీర్ఘాలోచనలో ఉన్న మనస్సు. రేవతి ఆశ్చర్యంగా చూసింది. ఇంతలో బస్సు రానే వచ్చింది. చంద్రికనలా వదిలిపెట్టి వెళ్లి బస్సు ఎక్కాలని అనిపించలేదు. చంద్రిక, మీ ఇంటివైపు బస్సులు ఈ టైంలో ఎక్కువ ఉండవు, మా ఇంటికొచ్చి కాసేపు కూర్చొని వెళ్ళకూడదు? చంద్రిక ఏమీ చెప్పలేనట్టు బేలగా చూసింది. పర్వాలేదులే, సాయంత్రం వరకు ఉండి వెళ్దుగాని. చంద్రిక చెయ్యి పట్టుకొని హడావుడిగా బస్సు దగ్గరకు నడిచింది. బస్సంతా ఖాళీగా ఉంది. ఇద్దరూ కూర్చున్నాక బస్సు కదిలిన తర్వాత పరీక్షగా చంద్రిక వంక చూసింది. చంద్రిక మాట్లాడకుండా, రాననకుండా, చెయ్యి లాక్కోకుండా బస్సెక్కిన తీరు కూడా రేవతికి ఆశ్చర్యంగానే ఉంది. ఒంట్లో బాగోలేదా?
రేవతి ప్రశ్నకు బాగానే ఉందని సమాధానం చెప్పి కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది చంద్రిక. రేవతి ఇంకేం ప్రశ్నలు అడగకుండా మౌనంగా కూర్చుంటే బాగుండునన్నట్లుంది ఆమె ధోరణి. ఏమై ఉంటుంది? ఎందుకంత దిగులుగా ఉంది? రవితో గొడవపడిందా? ఇద్దరూ పోట్లాడుకోలేదు కదా? అసలు తన దగ్గరకు రావాలనే బయలుదేరిందా? తను పిలవకపోయినా తన దగ్గరకు వచ్చేదా? రేవతికి పెద్ద ఫజిల్ తన ఎదుట ఉన్నట్టనిపించింది. చంద్రిక తన దగ్గరికని బయలుదేరి రావటం మామూలు పరిస్థితుల్లో బొత్తిగా జరిగే పని కాదు. రవిని పెళ్లి చేసుకోవటానికి వేరు కాపురాన్ని షరతుగా పెట్టిన చంద్రిక రేవతికి ఎప్పుడూ దూరంగానే ఉంది. రేవతిని దగ్గరకు రానివ్వలేదు. పెళ్లైన రెండు నెలల్లోనే వేరుగా ఇల్లు చూసుకున్నారు. మొదటి నెలలో కూడా పట్టుమని పది రోజులు కూడా అత్తగారింట్లో ఉండలేదు. పుట్టింటికి, స్నేహితుల ఇళ్లకు, హనీమూన్కు తిరగడంతోటే సరిపోయింది. వేరు కాపురం పెట్టాక రేవతిని తన ఇంటి విషయాల్లో జోక్యం చేసుకునే అవకాశం ఏమాత్రం ఇవ్వలేదు. ఏ సందర్భంలోనూ రేవతి సహాయం అడగలేదు. ఉద్యోగం చూసుకుంటూ ఇంటి పని చూసుకోవటం అవస్థగానే ఉన్నా అత్తగారిని మటుకు దగ్గరకు రానివ్వలేదు. రేవతి బంధువులు, స్నేహితులు విడ్డూరంగా చెప్పుకున్నారు. ఒకరిద్దరు ఆగలేక రేవతిని అడిగేశారు. ఉన్నది ఒక్కగానొక్క కొడుకు. ఆ కొడుకు ఊళ్ళో ఉంటూ నువ్వు వేరుగా ఉండడం ఏమిటి? పోనీ ఏడాదో రెండేళ్లో కలిసి ఉండి మాకు పడడం లేదమ్మా, ఎవరి దారిన వాళ్ళు ఉండదలుచుకున్నాం అంటే అది వేరే సంగతి. పెళ్లి అవటం అవటమే వేరుపడటం ఏం పద్ధతి? రవిని నాలుగు చివాట్లేసి బుద్ధి చెప్పమంటావా అని కొద్ది రోజులు రేవతిని సతాయించారు. రేవతి వాళ్ల ఉత్సాహం మీద నీళ్లు చల్లింది గాని రవిని, చంద్రికను పళ్ళెత్తు మాట వాళ్ల దగ్గర అనలేదు. రెండేళ్లకు పోట్లాడుకొని విడిపోవడం కంటే ముందే వేరుగా ఉండటం నయమేలే, ఒకరి మీద ఒకరికి ద్వేషం రాకుండా ఉంటుంది అని రవిని సమర్థిస్తూ మాట్లాడేది. నాలుగేళ్లుగా అలాగే సాగిపోతుంది. నాలుగేళ్లలో చంద్రికకు రేవతికి మధ్య దూరం పెరగనూ లేదు, తగ్గనూ లేదు. రేవతి ఆదివారాలెప్పుడన్నా సాయంత్రాలు వాళ్ళ దగ్గరకు వెళితే వాళ్ళు ఎప్పుడన్నా రేవతి దగ్గరికి వచ్చేవాళ్లు. చంద్రిక పురిటికి వెళ్ళిన నెల రోజులు తప్ప రవి కూడా ఎన్నడూ వచ్చి తల్లి దగ్గర ఉన్నది లేదు. పిల్లాడిని కూడా ఎలాగోలాగా తంటాలు పడి పెంచుతోంది గాని రేవతికి సహాయం కావాలని అడగలేదు. అలాంటి చంద్రిక ఇవాళ తన దగ్గరకు బయలుదేరిందంటే రేవతికి ఆశ్చర్యంతో పాటు సంతోషమూ కలిగింది. విషయమేంటో తెలుసుకోవటానికి ఇల్లు చేరేదాకా ఆగటం అనవసరం అనిపించింది. ఎటూ కాని వేళ బయలుదేరావేంటి? ఆఫీసు బస్సు రొదలో వినపడలేదేమోనని పెద్దగా అడిగింది.
ఆఫీసుకి సెలవు పెట్టి శరత్ వాళ్ళ స్కూలుకి వెళ్ళి వస్తున్నాను. చంద్రిక సమాధానంతో రేవతి ముఖం నల్లబడింది. అంటే చంద్రిక తన దగ్గరకు బయలుదేరలేదు. శరత్ స్కూలు తన ఆఫీస్ దగ్గరే. స్కూల్లో ఫీజు కట్టి ఇంటికి వెళ్ళబోతోంది. మధ్యలో తను అనవసరంగా ఆమెను దారి మళ్లించింది. కాని రమ్మనగానే రావటం కూడా చిత్రమే. తర్వాత వస్తానని తప్పుకోవచ్చు కదా. ఉన్నంతలో తృప్తిపడే స్వభావమేమో. చంద్రిక తన వెంట వస్తున్నందుకే సంతోషపడవచ్చుననుకుంది. మళ్లీ ఓసారి ఓరగా చంద్రిక వంక చూసింది. చంద్రిక చాలా అశాంతిగా ఉన్నట్టు కింద పెదవిని పంటితో నొక్కిపట్టి గట్టిగా నిట్టూర్చింది. ఏదో విషయం ఉంది. ఏదో చిక్కులో పడింది పాపం. చంద్రికను చూస్తుంటే రేవతికి జాలి ముంచుకొచ్చింది. చాలాసార్లు కోడలి గురించి జాలిపడుతూ ఉంటుంది ఆమె. ఎప్పుడన్నా సాయంత్రాలు కొడుకుని చూద్దామని వెళితే చంద్రికను చూసి జాలిపడటమే సరిపోయేది. చంద్రిక ఏ రోజు ఏడు గంటలకు ముందు ఆఫీసు నుంచి రాదు. విపరీతంగా అలసిపోయి వస్తుంది. రాగానే కుక్కర్లో ఇన్ని బియ్యం పడేసి స్నానానికి వెళ్లేది. పొద్దున్న మిగిలిన కూరలతో భోజనాలు చేసేవారు. మళ్లీ అవి వెచ్చచేసే ఓపిక కూడా ఉండేది కాదు చంద్రికకు. ఆ కూరలు చల్లగా రుచి పచి లేకుండా ఉండేవి. రుచి ఎట్లా వస్తుంది? పొద్దున్నే ఏడింటికి నిద్రలేస్తే తొమ్మిదింటికి బయటపడాలి. టిఫిన్లు, కాఫీలు, అన్నం, కూరలు ఇవన్నీ ఒక్కతే చేసుకోవాలి. చదువుకునే రోజుల్లో పని అలవాటు లేదేమో చంద్రిక పని చకచకా చేసుకోలేదు. పని అలవాట్లేదు కాని చంద్రికకు పనంటే అయిష్టం లేదు. నెమ్మదిగా ఒక పని తర్వాత ఒక పని చేస్తూనే ఉండేది. నిజానికి రేవతి వెళ్ళిన రోజు చంద్రిక చాలా ఇబ్బంది పడేది. అత్తగారికి తన ఇల్లు, తన పద్ధతులు, తన వంట, తను వడ్డించే పద్ధతి, తినే పద్ధతి ఏవి నచ్చవని చంద్రికకు మనసులో అనుమానం కాదు, నమ్మకం. అత్తగారు వెళ్ళిపోయే వరకు ముళ్లమీద ఉన్నట్టు ఉండేది. చంద్రిక అట్లా ఇబ్బంది పడటం ఎందుకో రేవతికి అర్థమయ్యేది కాదు. ఆమె చంద్రికనెప్పుడూ ఒక్క మాట అనలేదు. ఆమె నుంచి మర్యాదలు కోరుకోలేదు. ఇల్లు సర్ది పెడదామని ఎన్నిసార్లు అనిపించినా చంద్రికకు పద్ధతులు తెలియజెప్తున్నట్టు ఉంటుందేమో, చంద్రిక పనులకు వంకలు పెట్టినట్టుంటుందేమో అని ఏమీ చేయకుండా ఊరుకునేది. మరకల కప్పుతో చంద్రిక ఇచ్చిన కాఫీని మాట్లాడకుండా చిరునవ్వుతో తాగేది. అత్తగారు మాట్లాడకుండా తాగుతున్నా చంద్రికకు శాంతి ఉండేది కాదు. కాఫీ తాగి ఆ మరకలన్నీ పోయేలా కప్పు కడిగి బోర్లిస్తున్న అత్తగారిని అశాంతిగా చూసేది. బస్సు ఆగింది.
ఇద్దరూ దిగి ఇంటివైపు తిరిగారు. చంద్రిక నీరసంగా నెమ్మదిగా నడుస్తుంది. ఒంట్లో బాగోలేకపోయినా పని మానదు. ఆఫీస్కి వెళ్ళటం అసలే మానదు. శరత్ పుట్టిన కొత్తల్లో ఓ రోజు మధ్యాహ్నం చంద్రిక ఆఫీస్కి వెళ్ళింది రేవతి. శరత్కి స్వెట్టర్ అల్లింది. అది ఇవ్వటం చాలా రోజులు కుదరక చివరికి ఆఫీసులోనైనా చంద్రికకు అందజేద్దామని వెళ్ళింది. వెళ్లేసరికి చంద్రిక సీట్లో లేదు. పది నిమిషాలైనాక బాత్రూం నుండి వచ్చింది. చాలా దిగులుగా ఉంది ముఖం. చంద్రికను పరిశీలనగా చూస్తే విషయం అర్థమైంది. పాలపోటును తట్టుకోలేక బాత్రూంలోకి వెళ్లి పిండేసి వచ్చింది. రేవతి మనసు కరిగిపోయింది. ఇంకో నెల సెలవు పెట్టకపోయావా అన్నది జాలిగా. ఆఫీసులో చాలా పనుందత్తయ్యా, కుదరదు. పోనీ పాలు పోయేలా బిల్లలు వేసుకోలేకపోయావా? వద్దనుకుంటూనే అడిగేసింది. చంద్రిక రేవతి తనను విమర్శిస్తున్నదనుకొని ముఖం నల్లగా చేసుకుని, ఉదయం రాత్రి పిల్లాడికి పాలిస్తూనే ఉన్నాను, రాత్రిళ్ళు సీసాతో వాడు అస్సలు తాగడు అని ఇబ్బందిగా చెప్పింది. మాతృత్వానికి ఉద్యోగానికి మధ్య నలిగిపోయే ఆడవాళ్లను చూడటం రేవతికి కొత్త కాదు. కాని తన కోడలి కష్టంలో తానేమీ ఆదుకోలేకపోతున్నందుకు మాత్రం చాలా బాధపడింది. ఆడవాళ్లు పని సరిగ్గా చెయ్యరు అనిపించుకోవటం నాకిష్టముండదు. ఆడవాళ్లు చాలా బాగా పనిచేస్తారని నిరూపించాలనిపిస్తుంది రవితో చంద్రిక అంటుంటే రేవతి విన్నది. ఆఫీసులో మరీ ఎక్కువ పని నెత్తిన వేసుకుంటున్నావని రవి కోప్పడుతుంటే చంద్రిక అన్నది ఆ మాటలు విని రేవతి గుండె నీరైంది. రవికి అర్థం కాలేదు కాని ఆ మాటలు రేవతికెందుకు అర్థం కావు? రేవతిని ఎంతమందో ఎన్నిసార్లో ఆ మాటలన్నారు. ఈ ఆడవాళ్లను ఉద్యోగాల్లో పెట్టుకోవటం అంత బుద్ధి తక్కువతనం లేదు అన్నారు. అనిపించుకోకూడదని ఎంత ప్రయత్నించినా అన్నారు. ఆడవాళ్లు నిండు గర్భాలతో వెళ్లి పనిచేస్తున్నా, రక్తస్రావాలతో వెళ్లి పనిచేస్తున్నా, పిల్లలకివ్వాల్సిన పాలు ఇంకించుకుని పిండి పారబోసుకుని వచ్చి పనులు చేస్తున్నా అంటూనే ఉంటారు. చిన్న లోపం జరిగితే చాలు ఆడవాళ్లను ఉద్యోగాల్లో పెట్టుకోవటం అంత బుద్ధి తక్కువతనం లేదని మగవాళ్లకు వెంటనే జ్ఞానోదయమవుతుంది. పాపం ఆ మాట అనిపించుకోకూడదని ఎంతో కష్టపడుతుందనుకుంటే కోడల్ని గుండెలకు హత్తుకోవాలనిపించింది రేవతికి. కాని చంద్రిక కుదరనివ్వదు. అత్తగారి నుంచి ప్రేమతో కూడిన ఓ చూపుగాని మాటగాని చంద్రికకు చాలా ఇబ్బందిని కలిగిస్తాయి. ఆ అమ్మాయి కళ్లలో ఏదో బెదురు కనిపిస్తుంది. అది గమనించాక రేవతి చంద్రిక నుంచి దూరంగానే ఉంటోంది. రేవతి తాళం తీసి ఇంట్లోకి నడిచింది.
వెనకాలే చంద్రిక. ఇంట్లోకి రాగానే చంద్రికకు అంతవరకు ఆపుకున్న దుఃఖం ఒక్కసారి పెల్లుబికి వచ్చింది. దానిని బలవంతాన అదిమిపెట్టి కుర్చీలో కూలబడింది. అత్తగారుండే ఇల్లు ఎప్పుడు ఏ టైంలో వచ్చినా ఇంతే, చల్లగా పరిశుభ్రంగా సేద తీర్చేలా ఉంటుంది. ఇంటినెప్పుడు ఇలా ఉంచుకోవటం ఈమెకెలా కుదురుతుంది? ముఖం కడుక్కోరాదు అంది రేవతి. చంద్రిక లేచి బాత్రూంలోకి వెళ్ళింది. అక్కడ కూడా అంతే. బాత్రూం కూడా డ్రాయింగ్ రూమ్ అంత నీటుగా ఉంది. బకెట్ నిండుగా నీళ్లు, సబ్బు పెట్టె కొత్తగా ఉంది. సబ్బు ఎక్కడా అంటలేదు. సబ్బు సగం పైగా అరిగినా కొత్తదిలానే ఉంది. అయితే అత్తగారింట్లో సబ్బు సబ్బు పెట్టె ఎప్పుడూ నీళ్లలో నానవు. అదే తనింట్లో అయితే పెట్టె నిండా ఎప్పుడూ నీళ్లు. సబ్బు నాని నాని ముక్కలుగా చేతిలోకి వస్తుంది. చల్లటి నీళ్లతో ముఖం కడుక్కుని వచ్చేసరికి టవల్ పట్టుకొని నిలబడి ఉంది రేవతి. తెల్లని టవల్, పాతదైనా ఎక్కడా చిన్న మరక కూడా లేదు. ఎలా సాధ్యం పాత టవల్ని ఇంత తెల్లగా స్వచ్ఛంగా ఉంచగలగటం? ముఖం తుడుచుకుంది చంద్రిక. రేవతి బాత్రూంలోకి వెళ్ళింది. ఈసారి అబార్షన్ చేయించుకుంటానన్నది కదా, ఉద్యోగం మానేస్తుందా? రవి ఎప్పుడూ చంద్రిక ఉద్యోగం మీదే దాడి చేస్తాడు. నువ్వు ఉద్యోగం మానేస్తే సుఖంగా బతకొచ్చంటాడా? ఉద్యోగం చేయకుండా నీ సంపాదనతో నేను బ్రతకనంటుంది చంద్రిక. ఈ గొడవ పెద్దదై విడిపోదామనుకోలేదు కదా. అదే నిజమైతే తను ఎంతమాత్రమూ రవిపక్షం వహించదు. రవినే మందలిస్తుంది. చంద్రిక మంచి పిల్ల, ఆత్మగౌరవం ఉన్న పిల్ల, కష్టపడి పనిచేసే స్వభావం, పనంటే గౌరవం ఉన్న పిల్ల. ఇంట్లో పద్ధతిగా వండిపెట్టేవాళ్లు, చాకిరీ చేసేవాళ్లు ఎంతమందైనా దొరుకుతారు గాని ఆత్మాభిమానం ఉండి దాన్ని కాపాడుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేసే ఆడపిల్లలు దొరకటం కష్టం. ఆ ఆడపిల్లల విలువ రవిలాంటి వాళ్లకు తెలియదు. వాళ్లకు సుఖం కావాలి. ఆత్మగౌరవం, పోరాటం, వీటి విలువ, వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేని వాళ్ళకెలా అర్థమవుతుంది? రేవతి ముఖం కడుక్కొని వచ్చి టవల్తో ముఖం తుడుచుకొని దానిని తీగ మీద ఆరవేసింది. చంద్రిక తుడుచుకున్న టవల్ కోసం చూసింది. అది తడిముద్దలా కుర్చీలో పడేసి ఉంది. రేవతి దాన్ని తీసి గట్టిగా విదిలించి తీగ మీద ఆరవేసింది. అత్తయ్యా, మీరీ పనులన్నీ ఇంత బాగా ఎలా చేస్తారు? ముఖం తుడుచుకోగానే టవల్ ఆరేయాలని మీకెలా గుర్తొస్తుంది? టవల్ పాతదైపోయినా ఇంత తెల్లగా ఎలా ఉంచుకున్నారు? ఇల్లంతా ఇంత శుభ్రంగా ఎలా పెట్టుకోగలుగుతున్నారు? చంద్రిక హఠాత్తుగా తనేం మాట్లాడుతుందో తనకు అర్థమయ్యేలోపే అడిగేసింది. రేవతి చిన్నగా నవ్వి ఊరుకుంది. ఏం సమాధానం చెప్తుంది? జీవితమంతా వెచ్చించి అలవర్చుకున్న పద్ధతుల గురించి, హఠాత్తుగా అడిగి ఒక్క వాక్యంలో సమాధానం చెప్పమంటే ఎవరైనా ఎలా చెబుతారు? ఇరవై ఏళ్ల వయసులో ఏడాది పిల్లాడితో భర్త వదిలేశాడన్న పేరుతో పొట్ట చేతబట్టుకుని నిలబడ్డ తను ఎంత పోరాటం చేసి ఈ పద్ధతులు నేర్చుకుందో ఎలా చెబుతుంది? తన ఇంట్లో తన వస్తువుల మీద మురికి, దుమ్ము, మరకా లేకుండా వచ్చిన ప్రతి వాళ్లకు స్వచ్ఛంగా కనపడే ప్రయత్నం ఎంత చేసిందో అంతకు వంద రెట్లు తన శరీరం, మనస్సు అన్నీ పవిత్రంగా మచ్చలేకుండా ఉన్నాయని అందరికీ నిరూపించుకోవడానికి ప్రయత్నించింది. ఇల్లు, ఒళ్ళు అంతా స్వచ్ఛమైన తెలుపు. కాని ఈ శుభ్రత అంటే, ఈ స్వచ్ఛత అంటే ఒక్కోసారి తనకెంత అసహ్యం వేస్తుందో ఎవరికీ తెలియదు. ఇల్లంతా దుమ్ముతో, ధూళితో, మట్టితో నింపాలనిపిస్తుంది. తన ఒంటి నిండా మట్టి బురద రాసుకుని విరగబడి నవ్వాలనిపిస్తుంది. నేను పవిత్రంగా ఉండను, మీరేం చేస్తారు? అసలు నేనెలా ఉంటే మీకే? ఒక్క పూట ఒక్క ముద్ద నాకు గాని నా పిల్లాడికి కాని పెడతారా అని లోకాన్ని ప్రశ్నించాలనిపిస్తుంది. కాని ఏమీ చేయలేదు. ఆ ఉన్మాదాన్ని తన మెదడులోనే మండిపోనిచ్చి తను పవిత్రంగా, పరిశుభ్రంగా ఉంది. అలా ఉండటానికి శరీరంతో, మనస్సుతో ఎడతెగని యుద్ధం చేసింది. వాటిని చిత్రహింసకు గురిచేసింది. వాటి ఆక్రోశాన్ని నిర్దాక్షిణ్యంగా హత్య చేసింది. అదంతా ఇప్పుడు చంద్రికకు ఎలా అర్థమవుతుంది? తనను దగ్గరకే రానివ్వని ఈ పిచ్చి పిల్లకు తను అదంతా ఎట్లా చెప్పగలుగుతుంది? కాని ఒక్కోసారి చెప్పనిస్తే బాగుండు. చంద్రిక తనను అర్థం చేసుకోగలదనే నమ్మకం రేవతికి ఉంది. రేవతి అప్పటికప్పుడు తన హృదయాన్ని విప్పి ఆ పిల్ల ముందు ఉంచుదామన్నంత ఆవేశంతో చంద్రిక వంక చూసింది. చంద్రిక కళ్ళలో సన్నటి నీటిపొర. ఎందుకు? ఏ కష్టం వచ్చింది? ఎవరేమన్నారు? రవి తొందరపాటుతో ఏ మాట అని కష్టపెట్టాడో, కొట్టాడేమో. అదే నిజమైతే కొడుకుని చెంపలు పగలగొట్టి బుద్ధి చెబుతుంది. చంద్రిక భుజం మీద చెయ్యి వేసింది రేవతి. చంద్రిక కళ్లల్లో నీళ్లు జారి చెంపల మీద పడుతున్నాయి. ఏమైందమ్మా? రేవతి కంగారుగా అడిగింది. శరత్ని స్కూల్లోంచి తీసేశారత్తయ్యా. వాడికి చదువు రావటం లేదు. అన్నిట్లో తప్పుతున్నాడు. విపరీతంగా అల్లరి చేస్తున్నాడు. నిన్న రాయి తీసుకొని ఒక అబ్బాయి తల మీద చిల్లు పడేలా కొట్టాడట. ఇవాళ నన్ను పిలిచి వాడిని స్కూల్లో నుంచి తీసేస్తామని చెప్పారు. రేవతికి విషయం అర్థమై కంగారు తగ్గింది. చంద్రిక దుఃఖం మాత్రం ఆగటం లేదు. నాకు పిల్లల్ని పెంచటం రాదా అత్తయ్యా? నాకు చేతనైనంతా చేస్తూనే ఉన్నాను. వాడు మారటం లేదు. ఇక నాకు చేత కావడం లేదు.
రవి నాకు పిల్లల్ని పెంచటం రాదని తిడుతున్నాడు. నేనేం చేయను? ఏడిచాడు. వాడు చిన్నప్పుడు శరత్ కంటే ఎక్కువ అలరే చేశాడు. చిల్లులు పెట్టాడో లెక్కలేదు. ఎంతమంది పిల్లల తలలకి చిల్లులు పెట్టాడో వాడికే తెలియదు. చదువు మాత్రం వచ్చేదా? ఒట్టి మొద్దు. నిజమా? దుఃఖంతో ఎర్రబడ్డ చంద్రిక కళ్లల్లో ఆశ్చర్యం. నిజంగానే. రేవతి రవి చేసిన అల్లరి, చెయ్యని అల్లరి అంతా కలగలిపి చెప్పింది. అసలు శరత్ స్కూల్ మంచిది కాదు. వాళ్ళు బండకొట్టుడు కొట్టడం తప్ప పిల్లలకి చదువంటే ఇష్టం కలిగేలా చెప్పడం లేదు. వాడిని ఆ స్కూలు మానిపిద్దాం. మొన్ననే ఒక మంచి స్కూల్ గురించి పేపర్లో చదివాను. పిల్లల్ని కొట్టరట. పిల్లలు స్కూల్కి పుస్తకాలు మోసుకెళ్లక్కర్లేదట. హోంవర్క్ ఇవ్వరట. ఆ స్కూల్లో చేర్పిద్దాం. నిజంగా ఆ స్కూలుందా? అత్తగారు తనని ఓదార్చడానికి చెబుతుందా అని అనుమానం వచ్చి అడిగింది. ఉండు చూపిస్తా. రేవతి లేచి వెళ్ళి నాలుగు రోజుల క్రితం పేపర్ తెచ్చి ఆ స్కూల్ గురించిన వార్త చూపించింది. చంద్రిక ముఖంలో ఆందోళనంతా పోయింది. రవి మాటలు పట్టించుకోకు, వాడు మగాడు, వాడికేం తెలుసు తల్లుల బాధలు. రేవతి మాటలతో చంద్రిక ముఖం వికసించింది. ఆ అవకాశాన్ని రేవతి జారవిడచదలుచుకోలేదు. మాట్లాడింది మాట్లాడింది. తామిద్దరం ఆడవాళ్లం అని చంద్రిక గుర్తించేంతవరకు మాట్లాడింది. నాకు పెళ్లికి ముందు నుంచి చెప్పాలంటే కాస్త ఆలోచించడం తెలిసినప్పటి నుంచి అత్తగారంటే భయం. ఆ మాటంటేనే భయం. కోడళ్లను ఏడిపిస్తారు కదా అత్తలు. అత్తపోరు పడలేక కోడళ్లు ఆత్మహత్యలు చేసుకున్నారని వినేదాన్ని. అత్తకు దూరంగా ఉండాలని ఎప్పుడో రవి పరిచయం కాకముందే అనుకున్నాను. రవి ఒక్కడే కొడుకని, మీకెవరూ లేరని తెలిసాక నా భయం మరింత పెరిగింది. రవి మీద ఎప్పుడూ మీకే అధికారం కావాలనుకుని ఇప్పుడు నాకేదో అధికారం వచ్చిందనుకుని నన్ను హింస పెడతారేమోనని బాగా భయపడ్డాను. మిమ్మల్ని చూశాక నా భయం మరింతగా పెరిగింది. మీరు అన్ని విషయాల్లోనూ పర్ఫెక్ట్. నాకు ఇంటి పనులు చేతకావు, వంట రాదు. మీరు నన్ను విమర్శిస్తారని, ఎగతాళి చేస్తారని భయపడుతూ ఉండేదాన్ని. మీరింటికి వస్తే నాకు చాలా గిల్టీగా అనిపించేది. మీరెక్కడ నన్ను తప్పుపడతారోనని భయంగా ఉండేది. అందుకే మీ నుంచి దూరంగా ఉండాలని ప్రయత్నిస్తుంటాను ఎప్పుడు. చంద్రిక వంక ప్రేమగా జాలిగా చూసింది రేవతి. ఆడవాళ్ల లక్షణాలు కొన్ని, అత్త లక్షణాలు కొన్ని, కోడళ్ల లక్షణాలు కొన్ని, ఆడబిడ్డ లక్షణాలు కొన్ని. ఇన్నింటినీ ఆడదాని మీద బలవంతంగా రుద్దిన సమాజం ఆమెలోని మానవ సహజ లక్షణాలను అణచివేస్తుందా?
మనుషుల మధ్య ఉండాల్సిన సంబంధాలు ఎంత వికృతమైపోతున్నాయి. ఇద్దరి మనుషుల మధ్య స్నేహం కుదరలేదంటే మానవ సంబంధాలు ఎంత పాడైపోయాయో. చంద్రిక తేలికైన మనసుతో అత్తగారి వంక మొదటిసారి స్నేహంగా ప్రేమగా చూసింది. కాటుక ముఖం నిండా అయ్యింది. పిచ్చి పిల్లలా ఏడ్చావు, ముఖం కడుక్కురా అంది రేవతి. చంద్రిక బాత్రూంలోకి వెళ్లి సబ్బుతో శుభ్రంగా ముఖం కడుక్కొని వచ్చింది. రేవతి ఇచ్చిన తువ్వాలతో ముఖం తుడుచుకుని దానిని వెంటనే విదిలించి ఆరేయబోయింది. పర్వాలేదు, అక్కడ పడేయ్, తర్వాత ఆరేసుకోవచ్చు. ఇవాళ నుంచి నేను కాస్త బద్ధకం నేర్చుకుంటాను, ఏమవుతుందో చూద్దాం అంది రేవతి చంద్రిక చేతిలో తువ్వాలు లాక్కుంటూ. వద్దత్తయ్యా, నాకు శ్రద్ధ అలవాటు లేకగాని ఎప్పటి పని అప్పుడు చేసుకోవటమే మంచిది అంది తువ్వాలు ఆరేస్తూ. ఎవరికి చేతనైనట్టు వాళ్ళుంటారు కాని దాని గురించి ఊరకే ఆందోళన పడకు అంది రేవతి కాఫీ కలపడానికి వంటింట్లోకి వెళుతూ. రేవతి వెనకాలే చంద్రిక కూడా వంటింట్లోకి వెళ్ళింది. అత్తగారికి చెప్పాల్సింది ఇంకా ఏదో ఉంది. అది చెప్పాలంటే ఇబ్బందిగా మొహమాటంగా ఉంది. ఇంత స్నేహం ఇద్దరి మధ్య పెరిగాక ఆ మాట మాట్లాడకపోవటం చాలా అన్యాయమని ఒక పక్క చంద్రిక అంతరాత్మ గోల చేస్తుంది. అత్తగారు కాఫీ కలుపుతున్నంతసేపు మనసులోనే రిహార్సల్ వేసుకుంది. కాఫీ కప్పులు పట్టుకొని ఇద్దరూ ముందు గదిలోకి వచ్చారు. చంద్రిక ఓ గుక్క కాఫీ తాగి, కాఫీ చాలా బాగుందత్తయ్యా, మీకు మాతో కలిసి ఉండాలనిపిస్తోందా? అందరం కలిసి ఉందామా? తల ఉంచుకొని తప్పు చేసిన దానిలా అడిగేసింది. రేవతి నవ్వింది. లేదమ్మా, నాకిలాగే బాగుంది. మీ పెళ్ళైన కొత్తలో కాస్త బాధగా ఉండేది కాని ఇప్పుడిలా ఉండటమే బాగుందనిపిస్తోంది. నేను ఎప్పుడేం చేయాలనిపిస్తే అది చేయగలుగుతున్నాను. ఎవరికి ఏ ఇబ్బంది కలిగిస్తున్నానో అన్న చింత లేదు. ఎవరికీ ఇబ్బంది లేకుండా, ఎవరితో ఇబ్బంది పడకుండా ఇలా ఉండడమే బాగుంది. నువ్వు నాకు పరోక్షంగా సాయమే చేశావు. నా టైము నా ఇష్టం వచ్చినట్టు ఈ నాలుగేళ్ల నుంచే ఉపయోగించుకున్నాను. అంతకుముందు ఏదో ఒక బాధ్యత. నాకు మరీ ఓపిక లేనప్పుడు మీ దగ్గరికే వస్తానుగా. చంద్రికలో ఉన్న గిల్టీ ఫీలింగ్ని తగ్గించి ఇద్దరి మధ్య బంధాన్ని మరింత గట్టి చేసే ప్రయత్నం చేసింది రేవతి. చంద్రిక మొదటిసారిగా రేవతిని అత్తగారిలా కాక మనిషిలా చూసింది.